వైఎస్సార్ కడప జిల్లా నుండి మలుపు టీవీ సమర్పణ రోజురోజుకు దళితులపై పెరుగుతున్న దాడులు తిరుపతి జిల్లా విద్యానికేతన్ కాలేజీలో బీటెక్ విద్యార్థిపై దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి నిందితులకు రక్షణ కల్పిస్తున్న అధికార పార్టీ పెద్ద మనుషులు అంబేద్కర్ విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ అనంతరం దళితుడు బీటెక్ విద్యార్థి జేమ్స్ పై దాడి చేసి అవమానించినందుకు నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఏపీ దళిత సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు కొత్తపల్లె ఎల్లయ్య డిమాండ్ చేశారు దళితుడు జేమ్స్ నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామానికి చెందినవాడు వారి తల్లిదండ్రులు వ్యవసాయ పనులు చేస్తూ బీటెక్ నాలుగవ సంవత్సరం వరకు చదివించారు తిరుపతి జిల్లాలో విద్యానికేతన్ కాలేజీలో చదువుతూ తన జూనియర్ అయిన అగ్రవర్ణ విద్యార్థులు పెట్టే అవమానాలను భరిస్తూ అవమానంగా మాట్లాడొద్దు అని ప్రశ్నించినందుకు గట్టి కరకంబాడి ప్రాంతంలో కిడ్నాప్ చేసి తిరుచానూరు ప్రాంతంలో రెండు రోజులు బందీగా చేసి తన మూత్రాన్ని తనకే తాపించినారని ఆరోపిస్తూ సంబంధిత ప్రాంత పోలీసులకు దాడి చేసిన నిందితులైన గోపి నాని యశ్వంత్ నాయుడు తదితరులపై ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు ప్రకారం కేసు నమోదు చేయకుండా పోలీసులకు నచ్చే విధంగా మరో ఫిర్యాదును రాయించుకోవడం పోలీసులకు తగదన్ నారు రక్షించాల్సిన పోలీసులే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే రక్షణ లేని వర్గాలైన దళిత ఆదివాసీలకు రక్షణ కరువైతుందన్నారు ఎస్సీ సెంట్ ఫిర్యాదులను నిర్లక్ష్యం చేసినా తారుమారు చేసిన ఎస్సీ సెంట్ అట్రాసిటీ చట్టాల ప్రకారం పోలీసులు కూడా నిందితులు అవుతారని కొత్తపల్లె ఎల్లయ్య ఆవేదన వెలుబుచ్చారు స్థానిక ప్రొద్దుటూరు మైదుకూరు రోడ్డులోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో పలు ప్రజా సంఘాల కార్యకర్తలు మాట్లాడినారు హరిత మాట్లాడుతూ మొన్న ఉప ముఖ్యమంత్రి గెలిచిన నియోజకవర్గంలో దళితులను గ్రామ బహిష్కరణ చేశారు ఈరోజా ముఖ్యమంత్రి సొంత జిల్లాలో దళిత విద్యార్థిపై అమానుషంగా ప్రవర్తించారు సీఎం సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి టీడీపీ నాయకుల అండదండలు ఉన్నాయని అసలైన నిందితులపై కేసులు పెట్టలేదన్నారు రాష్ట్రంలో రోజురోజుకు దళితులపై దాడులు జరుగుతున్నాయన్నారు ఇదిలా కొనసాగితే బాధితులను కలుపుకుని రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఆర్ఎంఎస్ కన్వీనర్ లక్ష్మీదేవి ఏపీ దళిత సమాఖ్య జిల్లా అధ్యక్షుడు బి జయన్న బుడ్డు బాలకుమార్ మహాజన రాష్ట్ర సమితి అధ్యక్షుడు వై చంద్రశేఖర్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ రాష్ట్ర నాయకుడు ఎం వెంకటన్న బహుజన సమాఖ్య ప్రొద్దుటూరు నాయకులు అడ్వకేట్ దొరస్వామి నాయక్ రఘుపతి నాయక్ జయరాం నాయక్ చిన్నయ్య ఎంఆర్పీఎస్ నాయకులు గడ్డం నరసింహులు మాదిగా రాయలసీమ పరిరక్షణ సమితి నాయకుడు ఎం ప్రతాప్ రెడ్డి ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు ఈరోజు దళిత సంఘాలుగా భద్రత లేని ప్రజలుగా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిరసన తెలుపుతున్నామంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉపాసీలకు రక్షణ కరువైందని మేము ఆవేదన వెలిగుంచుతున్నాము మిత్రులారా రోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలన దళితుల పైన దాడులు అధికమవుతున్నాయి దళిత విద్యార్థుల పైన దళిత వ్యవసాయ కూలీల పైన దళిత ప్ర ప్రతినిధుల పైన దళిత ఉద్యోగుల పైన అమానుషమైన అవమానకరమైనటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జరుగుతున్నాయన్న సంగతిని మేము ఈ సందర్భంగా ఈ చిన్నపాటి కార్యక్రమంతో నిరసన తెలియజేస్తున్నాం రక్షణ రక్షణ లేని వర్గాలుగా రక్షణ కోరుతున్నాం రక్షణ రక్షణ లేని వర్గాలకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నదన్న సంగతిని మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలని గుర్తు చేస్తున్నాం సోదరులరా తిరుపతిలో తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మరి విద్యార్థి బీటెక్ విద్యార్థిని అవమానకరంగా ేమ్స్ అనే విద్యార్థిని కిడ్నాప్ చేసి అతని పైన దాడికి చేసి హరాస్మెంట్ చేసి పులం పేరుతో అవమానంగా మాట్లాడి అతని నోట్లో గుడ్డలు కొక్కి అతని మూత్రాన్ని అతని మూత్రాన్నే అతనికి తాపించినటువంటి అవమానకరమైన సంఘటన ఈ రాష్ట్రంలో ప్రతిరోజు డ్రోల్ అవుతూనే ఉన్నది అయితే అంత అవమానానికి గురైనటువంటి ఆ విద్యార్థి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుని ఆ పోలీసులు తిరస్కరించిన సందర్భం కూడా మేము గుర్తు చేస్తున్నాం ఈ రాష్ట్రంలో దళితులకు అన్ని వర్గాల ప్రజలకు పోలీసులు రక్షణగా ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం రక్షణగా ఉన్నటువంటి పోలీసులే కొంతమంది పోలీసులే మేము ఇక్కడ అందరినీ అనడం లేదు ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో ఎవరైతే ఫిర్యాదుల పైన నిర్లక్ష్యం చేస్తున్నారో వారినే మేము నిందిస్తున్నాము తిరుచానూరు పోలీస్ స్టేషన్లో మరి బాధితుడు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుని ఏం చేశారయ్యా అంటే ఈ ఫిర్యాదుని మల్లారాయ్ తిరగరాయ్ అని చెప్తారు మల్లారాయ్ తిరగరాయ్ అని ఎందుకు చెప్పారంటే ఆ ఫిర్యాదులో యశ్వంత్ నాయుడు అనే ఒక విద్యార్థి దాడి చేసిన విద్యార్థి ఉన్నాడు నిందితుడు యశ్వంత్ నాయుడు అంటే నాయుడు అంటే అర్థమైపోయింది ప్రభుత్వానికి దగ్గర వ్యక్తి మరి ఆ అబ్బాయికి యశ్వంత్ నాయుడికి రాజకీయ పలుకుబడి ఉన్నదన్న సంగతిని మనము గ్రహిస్తున్నాం అయితే రాజకీయ పలుకుబడి ఉంటే నేరం చేస్తే కేసు కట్టాలని కేసు కట్ట కట్టకూడదని ఎక్కడైనా ఉన్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నేరస్తుడు ఎంతటి వాడైనా సరే కేసు కట్టవలసిన బాధ్యత పోలీసులపై మేము తెలియజేస్తున్నాం అందుకు విరుద్ధంగా తిరుపతి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో నిందితుని కొంతమందిని తప్పించే విధంగా తప్పించి తప్పించే విధంగా ఫిర్యాదుని తిరగరాయించిన సందర్భంని మేము ఖండిస్తున్నాం పోలీసుల నిర్లక్ష్య వైఖరిని మేము ఎండగడుతున్నాం ఇప్పటికైనా జరుగుతున్న దాడుల పైన ఎక్కడైనా ఫిర్యాదు వస్తే వెంటనే ఎస్సీ ఎస్టీ కేసుల ఫిర్యాదుల్ని నిర్లక్ష్యం చేయకూడదు అన్ని ఫిర్యాదులు ఒక వ్యక్తు ఎస్సీ ఎస్టి ఫిర్యాదులు ఒక ఎత్తు వాటికి ఒక ప్రాధాన్యత ఉంది ఎస్సీ ఎస్టీ ఫిర్యాదులకు ఎస్సీ ఎస్టీ ఫిర్యాదులకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఈ దేశంలో ఏ ఫిర్యాదుకు లేదని సంగతి కూడా మేము ఈ పోలీస్ శాఖకు తెలియజేస్తున్నాం మరి బాధితుడు నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామానికి చెందినటువంటి ఎస్సీ దళితుడు మాలకులానికి చెందినటువంటి దళితుడు అటువంటి వ్యక్తి తన తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ కూలి పనులు చేస్తూ బీటెక్ నాలుగో సంవత్సరం చదివిస్తున్నారు మోహన్ బాబు విద్యా సంస్థల కార్యాలయంలో ఆ విద్యార్థి బీటెక్ నాలుగో సంవత్సరం చదువుతున్నాడు నా రెండో సంవత్సరం చదువుతున్నటువంటి నిందితుడు నిందితునికి చాలా మంది రౌడీ సీటులతో జులాయిగా తిరుగుతున్నటువంటి వ్యక్తులతో సంబంధాలు కలిగి ఉన్నాడు అటువంటి వ్యక్తి ఈ బాధితుని ఈ బాధితుని జేమ్స్ని హరాజ్ చేస్తా ఉంటే ఎందుకయ్యా నన్ను హరాజ్ చేస్తావు ఎందుకయ్యా నన్ను దాన్ని చీటికి మాటికి చెనుకుతావు అని అన్నందుకు కక్షగట్టి కిడ్నాప్ చేసి ఆ విధంగా అతన్ని అవమానంగా మాట్లాడటము హేయమైన చర్య ఈ హేయమైన చర్యను మేము దళిత సంఘాలుగా దళిత ప్రజా సంఘాలుగా ఎస్సీలుగా రక్షణ రక్షణ లేని వర్గాలుగా మేము ఖండిస్తున్నాం ఇప్పటికైనా కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిఘా పెట్టి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదన్న సంగతిని మేము గుర్తు చేస్తున్నాం ఎస్సీ ఫిర్యాదులు ఎక్కడైనా వస్తే నిర్లక్ష్యం చేయదు పోలీస్ శాఖకు మేము ఈ విధంగా వినమించుకుంటున్నాం ప్రొవిజన్ లోని ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రొవిజన్ లోని సెక్షన్ పద్దెనిమిది ఏం చెప్తున్నది వాడు నిజంగా ఫిర్యాదు అబద్ధ ఫిర్యాదు తెచ్చినాడు నిజమైన ఫిర్యాదు తెచ్చినాడు అది వారికి అనవసరము తెచ్చిన వెంటనే కేసు నమోదు చేయాలి కేసు నమోదు చేసిన తర్వాత అది నిజంగా జరిగింటే అది నిజంగా జరిగింటే కేసుగా కోర్టుకు సమర్పించాలి లేదంటే ఫాల్స్ కేసుగా ఫాల్స్ కేసుగా నోటీసు పంపాల్సినటువంటి బాధ్యత ఉన్నదన్న సంగతిని గుర్తు చేస్తున్నాం ఎస్సీ ఎస్టీ ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం చేస్తే పోలీసులకు కూడా వాళ్ళు కూడా మూల్యం చెల్లించుకుంటే సెక్షన్ కూడా ఒకటి ఉన్నదని నిర్లక్ష్యం సెక్షన్ లో వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ కేసుల కింద బలైపోయే సెక్షన్ ఉంది సెక్షన్ ఫోర్ ఆ ఫోర్ అవమానం చేస్తున్నారు సెక్షన్ ఫోర్ ను దృష్టిలో పెట్టుకోండి రాష్ట్రంలో అయితే దళితుల పైన పెరిగిపోతా ఉన్నాయి దానిలో భాగంగానే తిరుపతి జిల్లాలోని చంద్రగిరి సమీపంలోని ఒక బీటెక్ కాలేజీలో చివరి సంవత్సరం చదువుతున్న మాలా జేమ్స్ అనే ఒక విద్యార్థిని అదే కాలేజీకి సంబంధించిన ఒక జూనియర్ ఇప్పటి నాలుగు అనే అబ్బాయి రోజు కులం పేరుతో దర్శిస్తున్న నేపథ్యంలో ఒకరోజు మీరు ఈ దూషించకంటే తప్పు కులం పేరుతో అని చెప్పినందుకు రౌడీ మూకలతో బంధించి ఒక లాడ్జిలో బంధించి రౌడీ మూకలతో ఒక లాడ్జిలో బంధించి అతడి అతడిపై కత్తులతో దాడి చేసిన ఘటన జరిగింది అలాగే అతడిపై దాడి చేస్తున్న సమయంలో అతడి అర్తనాదాలు బయటకు విడిపించకుండా అతని నోట్లో మూత్రం పోసి అతని దుస్తు ఇతరుల అండర్వేర్లు లో దుస్తులు అతని నోట్లో కుక్కిన అమానవీయ ఘటన జరిగితే దీని నుంచి ఆయన తప్పించుకొని పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు ఆ కంప్లైంట్ తీసుకోకపోగా మేము ఈ కంప్లైంట్ లోని కొన్ని పేర్లను మిత్రుల మీరు తొలగిస్తేనే మేము కంప్లైంట్ తీసుకుంటాము అనే అనే ఒక పోలీసులు స్టేట్మెంట్ ఇవ్వడం విచారకరం అంటే ఏమి చెప్తున్నారు తిరుపతి జిల్లా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అంటే మీది తినాలే మాది తినాలేలాగా ముఖ్యమంత్రి సొంత జిల్లా ముఖ్యమంత్రి సొంత సామాజిక వర్గానికి చెందిన ఒక యశ్వంత్ నాయుడు అనే వ్యక్తి ఆ అగ్రకుల అహంకారంతో కుల అహంకారం ಸೀನಿಯರ್ ವಿ ಅನೇ ಗೌರವಂ ಕೂಡ అతనిపై దాడి చేసి అమానవీయ గతన అతని నోట్లో మూత్రం పోస్తే కూడా స్పందించకుండా వారికి పోలీసులు రక్షణ కల్పిస్తారా దుర్మార్గం నిన్నటికి నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడ్డాలు పిఠాపురంలో దళితుల బహిష్కరణ చేసినారు నిన్న ఉప ముఖ్యమంత్రి అడ్డాలు చేస్తే ఈ రోజు ముఖ్యమంత్రి అడ్డాలు చేసినారు అంటే మీ ఎన్డీఏ ప్రభుత్వం ఏం చెంపదలుచుకుంది కులహంకారం పెంచి పోషిస్తా ఉంటే అలాగే మొన్న అనంతపురం జిల్లాలోని కళ్యాణదుర్గంలో నలుగురు దళిత మహిళలు రోడ్డు పొలం పనులు చేసుకుంటూ వెళ్ళ పొలం పనులు అయిపోయిన తర్వాత వాళ్ళు మా పక్కనే ఉన్న మామిడి తోటలోనికి అడుగు పెడితే మీరు మా తోటలోనికి అడుగు పెడుతున్నారా అనేసి ఆ కులం అక్కడి తోట యజమానులు రెడ్లు అగ్ర కులం వారు ఆ మహిళలను నాలుగు నాలుగు గంటలు బంధించి చిత్రహింసలు పెట్టినారు చెట్టు కొట్టేసి దీనిపైన పోలీసులు చర్యలు తీసుకున్నారా కంప్లైంట్ ఇస్తే చర్యలు తీసుకోలే అంటే పెంచి పోషిస్తా ఉన్నారు ఎన్డీఏ ప్రశ్నిస్తా ఉన్నాము మీరు కులన్మాదాన్ని పెంచి పోషిస్తా ఉన్నారా అంటే మొన్న మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా దళితులుగా పుట్టదలుచుకుంటారా అని అదే పాలన మీరు రాష్ట్రంలో కొనసాగిస్తా ఉన్నారా నిన్నటికి నిన్న అత్యున్నత దేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకు యాభై ఒకటవ సుప్రీ చీఫ్ జస్టిస్ గా జస్టిస్ గవాయ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తే ఆయన ప్రమాణం స్వీకారం చేసి మొదటిసారిగా ఆయన సొంత రాష్ట్రమైన మహారాష్ట్రకి వస్తే ఆ మహారాష్ట్రలో ఆయనకు కనీస ప్రోటోకాల్ ఇవ్వలేదు అక్కడ కలెక్టర్ రాలేదు ఆయన రిసీవ్ చేసుకోవడానికి అక్కడి రాష్ట్ర సిఎస్ రాలేదు అక్కడి పోలీస్ ఉన్నతాధికారులు రాలేదు అంటే ఏ దేశ అత్యున్నత న్యాయస్థానమైన చీఫ్ జస్టిస్ గారు తన సొంత జిల్లాకు వచ్చినా కూడా మీరు దళితుడని ఆయన ప్రోటోకాల్ పాటించారు అంటే ఏం చెప్పదలుచుకున్నారు కేంద్రంలో రాష్ట్ర రాష్ట్రంలో ఈ దళితులపై దాడులు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి కనుక ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఈ దళితుడు జేమ్స్ పైన దాడి చేసినా ఎవరైతే దాడి చేస్తారో యశ్వంత్ నాయుడుపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి లేదంటే రాష్ట్రంలోని ఎవరైతే దళితులు దళితులపై దాడి జరిగింటాయో బాధితులందరినీ మేము కూడగట్టుకొని ఖచ్చితంగా నిరసన పెద్ద ఎత్తున నిరసన చేస్తాము తిరుపతి కేంద్రంగా ప్రతి నియోజకవర్గం కేంద్రంగా మేము నిరసన చేస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాము అధ్యక్షులు ఈరోజు జరుగుతున్నటువంటి దళితుల యొక్క పోరాట ఉద్యమాలు రాబోయే రోజుల్లో చాలా బలాన్ని చేకూరించుకొని దళితుల పైన ఎలాంటి వివక్ష జరగకుండా చేయడానికి నడుము కట్టాయని ఉండబడినటువంటి యొక్క ఎన్డీఏ ప్రభుత్వ జ్ఞాపకం చేసుకోవాలి చూడండి అస్పృశ్యతలు అంటరానితనాలు గతంలో ఎన్నో రోజుల ఎన్నో సంవత్సరాల వందల వేల సంవత్సరాల కిందట నుంచి ప్రారంభం నుంచి ఇప్పటివరకు వరకు ఇంకా ఉన్నాయంటే చాలా అవమానకరంగా ఉంది సమాజానికి ఇంజనీరింగ్ చదివే విద్యార్థి పైన ఒక జూనియర్ ఒక సీనియర్ పైన ఎలాంటి కమాండింగ్ చేసి ఒక ర్యాగింగ్ లాంటి విషయం కానీ కులవీక్షతో కానీ అతని బాధ పెట్టి అతను భయంకరంగా హింపించినటువంటి యొక్క సందర్భం గత పదహైదవ తేదీన జరిగినట్లుగా చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చేసే మరి ఎలాంటి యొక్క సహకారాలు కానీ మరి వాటి అణిచివేసే విషయాలు కానీ ప్రజల్లో ఏ విధంగా మరి కనబడతా ఉన్నాయో మీరందరూ కూడా గమనించాలి దళితుల పైన ఇలాంటి సంఘటన జరుగుతూ ఉంటే ఎలాంటి యొక్క ఏ సంఘమైనా కూడా ఊరిక చూస్తూ ఉండుకోదు ఏది కూడా చూస్తా ఊరుకోదు అందరూ అడెంబికిస్తాడు ప్రతి దళితుడు ఏకమవుతాడు మీరు చెప్పే మీరు తెలియజేసే ఎలాంటి విషయాలైనా కూడా అందరూ వింటా ఉన్నారు మనోవాదం అని చెప్తున్నారు ఇదేనా మనవాదం చూడండి ఒక వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో లేదా ప్రాంతంలో ఆ తిరుపతిలో పవిత్రమైనటువంటి యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆ స్థానమందు మనుషుల పైన మనుషులు ఇలాంటి అవాంఛనీయమైనటువంటి యొక్క ఘటన జరిగిస్తూ ఉంటే దేశానికి ఏం చెప్తా ఉన్నారు మీరు ప్రభుత్వానికి ఏం చేస్తా ఉన్నారు మీరు మీ పరిపాలన మీ అధికారము సామాన్యమైన ప్రజలకు నచ్చాలి మీరైతే సమాజంలో గొప్ప న్యాయమైన యొక్క పరిపాలన చేస్తామంటా ఉన్నారు కానీ ప్రజల్లోనైతే విద్యార్థులనైతే తమకాలకమైనటువంటి న్యాయం జరగడం లేదు రాబోయే రోజుల పరిస్థితులు చాలా భయంకరంగా రాబోతున్నాయి మీరు ఇప్పుడే మీరు అరికట్టాలి రాష్ట్రాన్ని పరిపాలించే మరి ముఖ్యమంత్రులైనా ఉప ముఖ్యమంత్రులైనా మరి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఇదిగో కుల సంఘాలు ఉన్నాయి మేమందరము కూడా ఓటు వేశాం ఏ కులమో మతమో భేదమని లేదు మేమందరము ఓటు వేశాం మీకు మీరందరూ కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నారు మరి మీరందరినీ సమానముగా చూడవలసిన బాధ్యత మీకుంది కులవక్ష కానీ కులభేదము కానీ వర్ణ భేదము కానీ ఎలాంటి విధమైనటువంటి యొక్క ఈ విషయాలు జరగకూడదు అది చూడవలసిన బాధ్యత మీ పైన ఉంది పవిత్రమైనటువంటి తిరుపతి యొక్క స్థానంలో మనుషుల పైన మనుషులు అవాంఛనమయ్యే ఘటన జరిగించడము జరుగుతూ ఉంటే చూస్తూ ఉండడము ఒక కులం వాన్ని మరి అణిచివేయడము మరొక కులం వాన్ని పైకి లేవనెత్తడము అగ్న వర్ణాలకు మంచిది కాదని కూడా ప్రభుత్వాలకు మంచిది కాదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం కనుక దయచేసి మేమందరము కూడా మీకు రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం అయా ముఖ్యమంత్రి గారు అయా ఉప ముఖ్యమంత్రి గారు మీరు ప్రజలందరినీ ప్రేమించండి ప్రజలందరినీ సమానంగా చూడండి మేమందరము ఓటు వేసాం ఆ అందరి పైన మీకు ఉండబడినక బాధ్యత చాలా గొప్పది ఇదిగో ఇప్పుడే ఇప్పుడే గతంలో కొద్ది రోజుల కింద చూసాం మరలా ఇప్పుడు చూస్తా ఉన్నాం ఇలాంటి సంఘటనలు జరగకూడదు అయా ముఖ్యమంత్రి గారు మీరు మంచి వయస్సులో పెద్దవారు మంచి పరిపాలన చేస్తా ఉన్నారు రాబోయే రోజుల్లో మీ కుమారుడు ఉన్నాడు లోకేష్ గారు కూడా ముఖ్యమంత్రి కావాలి మరి ఇలాంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటే రిపీట్ అవుతూ ఉంటే పదే పదే మరి కనపడతా ఉంటే ఎలాగ మీ కుమారుని ముఖ్యమంత్రి చేసుకుంటారు మరి పవన్ కళ్యాణ్ అయితే వారికి కూడా ఎంతో కొంత అనుభవం ఉంది పది సంవత్సరాలు పోరాడారు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు వారు కూడా ప్రజల్ని సమానమైన పరిపాలన చేయాలి మనవాదం అని చెప్తా ఉన్నారు మనవాదంలో ప్రేమ ఉండాలి మనవాదంలో సమాప్తం ఉండాలి మనవోదంలో ఐక్యత ఉండాలి మనవోదంలో చేయి చేయ కలుపుకొని నడిచే బాధ్యతలు ఉండాలి కాబట్టి మీరు నేర్చుకుంటారా ప్రజానికరిగి నేర్పిస్తారా మరి దళితుల పైన ఇలాంటి సంఘాలు జరగకుండా చూడవలసిన బాధ్యత మీపైనే ఉంది కనుక ఈ యొక్క మరి రైడ్స్ విషయంలో మరి సమానత్వ విషయంలో రాష్ట్రంలో జిల్లాలలో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా ఇలాంటి సంఘాలు జరగకుండా చూడవలసిన బాధ్యత మీపైనే ఉందని మరొకసారి ఈ యొక్క ర్యాలీ విషయంలో మరి తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ చంద్రశేఖర్ గారు మాట్లాడాలని తెలియజేస్తున్నాం చంద్రశేఖర్ ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి నమస్కారాలు తెలియజేస్తూ తిరుపతి జిల్లా చంద్రగిరి పట్టణంలో బీటెక్ చదువుతున్న ఒక అబ్బాయి జేమ్స్ ఆ అబ్బాయి మాల సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఆ అబ్బాయిని గత నాలుగైదు రోజుల నుండి తోటి విద్యార్థులు చాలా వరకు చిత్రహింసలకు గురి చేసి కుల వివక్షతో ఇబ్బందులు గురి చేయడం అతన్ని కొట్టడం చాలా నానా ఇబ్బందులు గురి చేయడం జరిగింది ఈ విషయంలో తిరుపతి కలెక్టర్ గారు జోక్యం చేసుకొని అదేవిధంగా ఎస్పీ గారు జోక్యం చేసుకోవాలి ఆ నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు తదితరుల తదితర మంత్రులు కావచ్చు ఈ విషయంలో ఖచ్చితంగా జోక్యం చేసుకునే విధంగా ఉండాల ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఎక్కడైనా కానీ ఒక అమ్మకు అబ్బకు పుట్టినోడు ఎవడైనా అయితే అయినా కుల వివక్ష అనే విధానాన్ని నినాదాన్ని ఎక్కడ కూడా ఎవడు కూడా చదువుకునే విద్యార్థుల విధి విధానాల్లో వాళ్ళ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలియజేయాలా గ్రామాలల్లో పట్టణాలలో చాలా వరకు గ్రామాలలో వీధులల్లో చాలా వరకు గొంతులలో సందులలో మాట్లాడుకున్నట్టు హై చదువులు చదువుతున్నా కూడా ఇంకా కుల వివక్షతో మాట్లాడడం వివక్షతో చూపడం కుల వివక్షాన్ని ఇబ్బందులు గురి చేయడం వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వాని అమ్మకు అబ్బకు పుట్టినట్టే లెక్క కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని రాష్ట్ర హోంశాఖ మంత్రి వారు గమనించండి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వారిగా గమనించండి ముఖ్యమంత్రి వారు గమనించండి ఇష్టానుసారంగా ఎవడు మాట్లాడినా కూడా రాష్ట్రంలో చాలా వరకు కబర్దార్ ఎవడైతే కొడతాడో ఎవడైతే చంపుతాడో ఖచ్చితంగా చంపడం కొట్టడం నరకడం కూడా ఖచ్చితంగా జరుగుతుంది ఇంకా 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 ఎస్సీ సామాజిక వర్గాలలో ఇంకా ఇబ్బందులు గురవుతున్నాయి ఇంకా తిడతారు ఇంకా అంటే ఉపేక్షించది జరిగేది ఉండదని కూడా తెలియజేస్తున్నాం ఇందు హిందూ విధంగా ఎంతమంది ఎన్ని విధాలుగా ఎస్సీల పైన ఇబ్బందులు గురి చేస్తారంటే ఎస్సీలకు భయపడుతూనే ఈ సామాజిక వర్గాలు ఈ సామాజిక వర్గాలు వాళ్ళని ఎక్కడ కూడా ఇబ్బందులు గురి చేసే విధంగా మాట్లాడుతున్నారు చాలా వరకు ఇబ్బందులు గురి చేస్తారు సవాల్గా సవాల్గా మాట్లాడుకుంటే ధైర్యంగా దమ్ముగా మాట్లాడుకుంటే ఎస్సీ శాతానికి ఎక్కడైనా కానీ గొడవ జరగాలనే కొట్టుకోవాలనే కూడా సమీ కాలేజీలలో కానీ ఎక్కడైనా కానీ పిల్లలు చదివే కాడ గానీ ఉద్యోగులకులా కానీ ఎవరినైనా కానీ ఎస్సీ సామాజిక వర్గాలు కావచ్చు వేరే వ్యక్తులను వేరే వ్యక్తులను ఇబ్బందులు గురి చేస్తామంటే ఖచ్చితంగా తాటా తీస్తామని కూడా తెలియస్తాను ఎందుకంటే చాలా వరకు ఇబ్బందులు గురి చేస్తారు ఇన్ని విధాలుగా ఇబ్బందులు గురి చేస్తారంటే మీకు ఎంతవరకు అయినా కానీ ఎస్సీ సామాజిక వర్గాలంటే నచ్చడంలే ఎస్సీ సామాజిక వర్గాలు ఉద్యోగాలు చేస్తానే వాళ్ళ హై చదువులు చదువుతూనే కూడా మీకు నచ్చడంలే యోని అమ్మ సొమ్ము అబ్బా సొమ్ము ఎవడి ఇవ్వడంలే సొంత కష్టాలతో సొంత విధి విధానాలతో ఎస్సీ సామాజిక వర్గాలు ప్రజలు బ్రతుకుతున్నారు అదేవిధంగా చట్ట విధి విధానాన్ని పోలీసు వారు ఖచ్చితంగా క్రమశిక్షణగా ఎవరైతే ఇబ్బందులు గురై స్టేషన్కి వస్తారో ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిందే పంతొమ్మిది ఎనభై తొమ్మిది చట్టాన్ని ఏర్పాటు చేయాల్సిందే లేదంటే రెండు వేల పదహైదు చట్టాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా మరి మరి ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా లోకేష్ గారికి అక్కడ ఉండి తిరుపతి ఎస్పీ గారికి ముఖ్య మన ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఈ విషయంలో చొరవ తీసుకొని బాధితుని ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా ఉండాలని కూడా మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం